నిన్న జరిగిన మీటింగ్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరాన్ని బాంబులు పెట్టి పేల్చారని మాట్లాడారు. మరి అదే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఏం మాట్లాడారు కాళేశ్వరం గురించి అనేది నేను మీకు ఒక వీడియో రూపంలో చూపిస్తాను.
కాళేశ్వరం ఒక పెద్ద కుంభకోణం. తెలంగాణ ప్రజల కష్టార్జితం అంతా కూడా కేసీఆర్ కుటుంబం దోచుకున్నది, పట్టపగలే దోచుకున్నది.
కాళేశ్వరం ప్రాజెక్టు కమిషన్ల కోసమే కేసీఆర్ గారు కట్టారు, దానికి ఎలాంటి నేషనల్ సేఫ్టీ లేకుండా కట్టారు, మరియు ఇంజనీర్ల ఇన్ఫర్మేషన్ లేకుండా, ఇంజనీర్ల నాలెడ్జ్ లేకుండా కూడా కట్టారు అని ప్రవీణ్ కుమార్ గారు బీఎస్పీలో ఉన్నప్పుడు మాట్లాడారు. దానికి వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ, ప్రవీణ్ కుమార్ గారు మీరు చాలా చదువుకున్నవారు, ఒక ఐపీఎస్ ఆఫీసరు, మీరంటే మాకు చాలా గౌరవం ఉంది, కానీ అబద్ధాన్ని నిజం చేసేలాగున కేసీఆర్కు వంతపాడుతున్నారు మరియు కాంగ్రెస్ పార్టీ పైన బురద జల్లే విధంగా బాంబులు పెట్టి పేల్స్తున్నారు అని అనడం చాలా బాధాకరమని మా ఎమ్మెల్యే గారు మాట్లాడారు. మీరంటే చాలా గౌరవం ఉన్నదని ఆ వీడియో కూడా మీరు చూసుంటారు అని మాట్లాడినారు. కానీ దానికి టీఆర్ఎస్ నాయకులు కానీ, ప్రజెంట్ ఉన్న బీఆర్ఎస్ నాయకులు కానీ ఇష్టం వచ్చినట్టు దళిత నాయకుడిని అంటారా అని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారిని మాట్లాడుతూ ఉన్నారు. ఒకప్పుడు కేసీఆర్ గారిని తిట్టిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఇప్పుడు పొగడడం ఏంటి అని మా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు అన్నారు. దీంట్లో తప్పేం కనపడ్డదని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. వాస్తవంగా మా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కూడా మంచివారే, కానీ కేసీఆర్ గారు, KTR గారు, హరీష్ రావు గారు ఆయనను మాయ చేసి ఆయనతోటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిస్తా ఉన్నారు. మా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు దళితుల కోసం ఎమ్మెల్యే అయిన వెంటనే 3 ఎకరాల భూమి కేటాయించిన ఘనత ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారిది.
చనిపోతే పాతి పెట్టడానికి కూడా సమాధుల తోట లేని పరిస్థితిలో దళితులుంటే వాళ్ళని కాపాడుకోవాలి, పాపం ఇంటి జాగలు లేవని దళితులందరికీ బెడ్రూమ్లు ఇచ్చిన ఘనత ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారిది. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఇప్పుడు ఇక్కడున్న నాయకులను కూడా చూడండి, లేదా నాయిని రాజేందర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా నాయకులను చూడండి, ఎక్కువగా మేమే దళిత నాయకులని లీడర్లుగా తయారు చేసిన ఘనత కూడా నాయిని రాజేందర్ రెడ్డి గారిది. కేసీఆర్, KTR, హరీష్ రావు ఖబర్దార్, మా దళిత నాయకులని ఈ విధంగా తయారు చేసి కాంగ్రెస్ పార్టీని కానీ మా కాంగ్రెస్ లీడర్లను కానీ వారి చేత నోరు జారించి మాట్లాడితే మేము ఊరుకునే ప్రసక్తి లేదు. కాంగ్రెస్ పార్టీ బీదల పార్టీ, కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని ఆదుకునే పార్టీ, అన్ని రకాలుగా కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని ఆదుకుంటే మేము ఇక్కడ ఉన్నాం. బీదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది. ఆరోగ్యం బాగాలేకపోతే ఆరోగ్యశ్రీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ. ఈరోజు సన్న బియ్యం తింటున్నామంటే కాంగ్రెస్ పార్టీ. కరెంటు బిల్లు లేదు, ఉచిత పథకాలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క పేదోనికి ఏ పథకం ఏం అవసరమో అది ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఊరుకోం బిడ్డ KTR, నువ్వు మా దళిత నాయకుల ద్వారా మాట్లాడించాలని వరంగల్ జిల్లాలో చూస్తే వరంగల్ జిల్లా అగ్గి రవ్వలమైతాం, నిన్ను ఇక్కడ అడుగు పెట్టనివ్వమని నిన్ను హెచ్చరిస్తా ఉన్నాం. తప్పు చేసిన వారికి ఎవరికైనా నోటీసులు పంపిస్తారు, విచారణ నిమిత్తము అనుమానం ఉన్నా కూడా నోటీసులు పంపిస్తారు, దాన్ని నువ్వు నిరూపించుకోవాలి. కానీ రాష్ట్రాన్ని రెచ్చగొట్టి అగ్నిగుండం చేసి జాతిపిత జాతిపిత అని మాట్లాడతారు. ఈ రోజు తెలంగాణ ఇచ్చింది సోనియమ్మ, ఆమె జాతిపిత ఇక్కడ. ఈరోజు జయశంకర్ గారు జాతిపిత తెలంగాణ రాష్ట్రానికి. నీలాగా 1300 కుటుంబాలను 1300 మందిని బలి తీసుకొని దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తా అని నువ్వు ముఖ్యమంత్రిగా కూర్చున్నావు, నా తల నరుక్కుంటా అన్నావు. ఇలా అబద్ధాలు చెప్పుకుంటూ పోతే టీఆర్ఎస్ ప్రభుత్వానికి పుట్టగతులుండవు. దళితులను అన్ని రకాలుగా అవమానపరిచింది. ఈ రోజు దళితులకు నలుగురు మంత్రి పదవులు కాంగ్రెస్ పార్టీలో. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఒక్క మంత్రి పదవి ఇచ్చావు, ఆయనను కూడా నీ పక్కన కూర్చోబెట్టుకోవాలంటే తోసేసిన చరిత్ర నీది కేసీఆర్. దళితులను కడుపులో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ కాపాడుకుంటుంది ఇక్కడ. నువ్వు గుర్తుపెట్టుకో, ఇక్కడే కాదు ఈ రోజు రాష్ట్రంలో మున్సిపాలిటీలు అన్నిట్లో కూడా ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీకి దళితుల మేము అండగా ఉంటాం. ఇష్టం వచ్చినట్టు నోరు జారితే మేము ఊరుకునే ప్రసక్తి లేదని మరి ఒకసారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కూడా పునరాలోచన చేసుకోవాలి. మీరు తమరు మాట్లాడే ముందు ఒక ఐపీఎస్ ఆఫీసర్ మీరంటే మాకు గౌరవం ఉంది. మా ఎమ్మెల్యే నాయనన్న గారు ఏ విధంగా చెప్పారో ఆ విధంగా మేము కూడా పాటిస్తాం. ఖచ్చితంగా మీరంటే గౌరవం ఉంది. కానీ కేసీఆర్ మీద ఆలోచన చేసి మీరు అబద్ధాలు మాట్లాడొద్దని మిమ్మల్ని మేము ఇక్కడి నుంచి అడుగుతా ఉన్నాం. ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో కాదు, వరంగల్ జిల్లాను కూడా ఇన్ని సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ జెండాను నెత్తి మీద వేసుకొని కాంగ్రెస్ పార్టీని గెలిపించిన ఘనత ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారిది. ఆయన లేకుంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ వరంగల్ జిల్లాలోనే లేదు. అంత కష్టపడిన కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని అందరూ తయారు చేసిండు. దయచేసి మిత్రులారా, ఇది అర్థం చేసుకోవాలని మా దళిత నాయకులకు, మా దళిత కార్యకర్తలకు, దళిత నాయకులు టిఆర్ఎస్ లో ఉన్న, బీఆర్ఎస్ లో ఉన్న దళిత నాయకులందరికీ కూడా నేను మిమ్మల్ని తెలియజేస్తా ఉన్నాను.